అబ్రహాంకి వేల గొర్రెలు, వేల ఒంటెలు, వేల గాడిదలు, మేకలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడడానికి అతనికి ఒక సైన్యం కావాలి. అంటే ఎవరు సాయం చేయరు కదా, వాళ్ళందరినీ తన సొంత ఇంట్లో, అంటే తన దాసులకి పుట్టిన వాళ్ళు తన సొంత మిలిటరీని తయారు చేసి పెట్టుకుని వాళ్ళ ద్వారా తన ఆస్తిని రక్షించుకుంటూ ఉండేవాడు. ఎప్పుడైతే లోతును వేరే రాజులు తీసుకెళ్ళిపోయారని తెలిసిందో అతను అప్పుడు ఎక్కడున్నాడు? హెబ్రోన్లో ఉన్నాడు. హెబ్రోన్ అంటే మమ్రేలో ఉన్నాడు. మమ్రే నుంచి అతను తిరిగి ఇదిగో ఈ గేట్లోంచి, ఇక్కడ మనకు గేట్ కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం తర్వాత. ఇటు నుంచి వచ్చి ఈ దారి గుండానే దమస్కు, నేను సిరియా బోర్డర్ అని చెప్పాను కదా, ఇటు దమస్కు ఉంటుంది. ఇక దమస్కుకి వరకు వెళ్ళి తరిమి అతని లోతు భార్య పిల్లల్ని అతని ఆస్తిని మొత్తం తీసుకుని వచ్చి మళ్ళీ అతనికి అప్పచెప్పి తిరిగి అతను హెబ్రోను వెళ్ళిపోయాడు.
పిల్లలను తిరిగి
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈరోజు చూడబోయే ప్రదేశం ప్రపంచంలోనే అత్యంత పురాతన నగర ద్వారాలలో ఒకటి. అదే Abraham Gate. ఇది కేవలం చరిత్ర కాదు, ఇది బైబిల్కు సజీవ సాక్ష్యం. ఇశ్రాయేలు దేశంలో ఉత్తర ప్రాంతంలో దానులో ఈ గేటు ఉంది. ఈ ప్రదేశాన్ని ఇప్పుడు Tel Dan అని పిలుస్తారు. సుమారు మూడు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ గేటు నేటికీ నిలిచి ఉంది. ఇది దేవుని అద్భుతం కాక మరేమిటి? దాను అనే ఈ ప్రదేశం పూర్వకాలంలో ఇస్రాయేలీలు ఇక్కడికి రాకమునుపు లాయిషు అని పిలువబడింది. ఇది ఉత్తర ఇశ్రాయేలు చివరి సరిహద్దు వద్ద హెర్మోను మంచు పర్వతాలు మొదలయ్యే ప్రదేశంలో సిరియా ఇశ్రాయేలు సరిహద్దులో ఉంది. యోర్దాను నది నీరు ఇస్రాయేల్ దేశంలో సిజేరియా ఫిలిప్పి వద్ద ప్రవేశించాక
ఇది ఇజ్రాయెల్లోని పన్నెండు గోత్రాల్లోని దాను అనే గోత్రం వారు నివసించిన ప్రదేశం, Tel Dan అంటారు. ఆ ప్రదేశానికి ఇప్పుడు వచ్చాం. ఇటు ఇక్కడ అడవి గుండా నడుచుకుంటూ వెళ్ళి జెరోబాము బంగారు దూడ నిలబెట్టిన ప్రదేశాన్ని, అలాగే అబ్రహాం గేట్ని మేము చూడబోతూ ఉన్నాం. ఇది ఈ వాటర్ వచ్చేసి హెర్మోను మంచు పర్వతాలలోంచి కరిగిన నీరు యోర్దాన్ నదిగా ప్రవహిస్తూ ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉధృతంగా ప్రవహిస్తూ వెళ్ళి ఆ గలిలీ సముద్రం కలుస్తుంది. ఆ ప్రదేశానికి ఇప్పుడు వచ్చాం. ఓకే, పదండి.
అబ్రహాం తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఎంట పుట్టి అలవర్చబడిన మూడు వందల పదిహేను మంది ముగ్గురిని ఎంటబెట్టుకుని దాను పట్టణముకు ఆ రాజులను తరిమెను. రాత్రివేళ అతడును అతని దాసులను వారికెదురుగా మొనలు తీర్చి వారిని కొట్టి దమస్కునకు ఎడమ తట్టున్న హోబా మట్టుకు తరిమిరి. ఆస్తి యావత్తు తిరిగి తెచ్చి తన తమ్ముడైన లోతును అతని ఆస్తిని స్త్రీలను ప్రజలను తిరిగి తీసుకుని వచ్చెను.
ఆదికాండం పద్నాలుగు అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి ఏమని రాయబడిందంటే, అబ్రహాము సంబంధీకుడు లోతు, అంటే యాక్చువల్గా సహోదరుడు కాదు, ఇక్కడ సహోదరుడు సహోదరుడు కాదు. లోతు ఎక్కడ నివసిస్తున్నాడు? సొదొమ గొమొర్రాలో ఉన్నాడు. అప్పుడు సొదొమ గొమొర్రాలో ఉన్నప్పుడు అతని భార్యని అతని పిల్లల్ని వాళ్ళు చెరపట్టుకుని తీసుకెళ్ళారు కొందరు రాజులు.
అవును.
ఎక్కడ తీసుకుని వెళ్ళారు? దమస్కు దగ్గర తీసుకెళ్ళారు. ఇక్కడ క్లియర్గా ఉంది మీకు దమస్కు అనే మాట కూడా పదిహేనవ వచనంలో రాయబడింది. దమస్కు వరకు వెళ్ళారు వాళ్ళు. అయితే దమస్కులో వాళ్ళు తీసుకెళ్ళినప్పుడు అబ్రహాంకి ఈ విషయం తెలిసినప్పుడు అబ్రహాముకి తన సొంత మిలిటరీ మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. సొంత మిలిటరీ ఎందుకున్నారు? అబ్రహాముకి వేల గొర్రెలు, వేల ఒంటెలు, వేల గాడిదలు, మేకలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని కాపాడడానికి అతనికి ఒక సైన్యం కావాలి. అంటే ఎవరు సాయం చేయరు కదా, వాళ్ళందరినీ తన సొంత ఇంట్లో, అంటే తన దాసులకి పుట్టిన వాళ్ళు తన సొంత మిలిటరీని తయారు చేసి పెట్టుకుని వాళ్ళ ద్వారా తన ఆస్తిని రక్షించుకుంటూ ఉండేవాడు. ఎప్పుడైతే లోతును వేరే రాజులు తీసుకెళ్ళిపోయారని తెలిసిందో అతను అప్పుడు ఎక్కడున్నాడు? హెబ్రోన్లో ఉన్నాడు. హెబ్రోన్ అంటే మమ్రేలో ఉన్నాడు. మమ్రే నుంచి అతను తిరిగి ఇదిగో ఈ గేట్లోంచి, ఇక్కడ మనకు గేట్ కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం తర్వాత. ఇటు నుంచి వచ్చి ఈ దారి గుండానే దమస్కు, నేను సిరియా బోర్డర్ అని చెప్పాను కదా, ఇటు దమస్కు ఉంటుంది. ఇక దమస్కుకి వరకు వెళ్ళి తరిమి లోతు భార్య పిల్లల్ని అతని ఆస్తిని మొత్తం తీసుకుని వచ్చి మళ్ళీ అతనికి అప్పచెప్పి తిరిగి అతను హెబ్రోను వెళ్ళిపోయాడు.
పిల్లలు తిరిగి.
కాబట్టి అబ్రహాము ఈ గేట్లోంచి ప్రవేశించి బయటికి వెళ్ళి లోపలికి వచ్చాడు కాబట్టి అబ్రహాముకు గుర్తుగా ఈ దాన్ని పడేయకుండా మట్టి అడుస్తూ కట్టిన దాన్ని సంరక్షిస్తూ, పైన చూస్తే మీకు చూడండి ఎలా కనిపిస్తుందో, దాన్ని అలా జాగ్రత్తగా సంరక్షిస్తూ దాన్ని అలా ఉంచారు. దీనికి Abraham Gate పెట్టారు. ఇది హిస్టారికల్ ప్లేస్, చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఓకే.
బైబిల్లో దాను నుండి బెయేర్షెబా వరకు అనే వాక్యం అనేకసార్లు కనబడుతూ ఉంటుంది. ఈ ప్రదేశంలోనే ఇశ్రాయేలీల పది గోత్రాల మొదటి రాజు యెరోబాము బంగారు దూడను నిలువబెట్టించి ఇశ్రాయేలీలచే ఆ బంగారు దూడను ఆరాధింపచేశాడు. ఆ ప్రదేశం కూడా ఇక్కడే ఉంది. దానిని ఇంతకు ముందే మన ఛానల్లో చూపించాము. ఆ రోజుల్లో ఈ గేటును మట్టి ఇటుకలతో నిర్మించారు. అబ్రహాము కాలంలో నివసించే ప్రజలు ఈ విధమైన నిర్మాణాలే చేసేవారు అని రుజువైంది. ఇది ప్రపంచంలో ఇప్పటి వరకు మిగిలి ఉన్న అత్యంత పురాతన ఆర్చ్ ఆకారంలో ఉన్న ద్వారం. మట్టి ఇటుకలతో ఈ విధమైన ఆర్చ్ నిర్మాణం ఆ కాలంలో ఎలా సాధ్యమైంది అని ఈ గేట్ను చూసిన వారందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఈ ద్వారాన్ని చూశాక ఆ కాలంలో ఉన్న వారికి ఉన్న నిర్మాణ నైపుణ్యం ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఈ ద్వారానికి Abraham Gate అనే పేరు ఎందుకు వచ్చింది అనే సందేహం మీకు వచ్చిందా? అయితే ఇప్పుడు చెప్తాను వినండి. ఈ ప్రశ్నకు ఆధారం బైబిల్లోని ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి పదహారు వచనం వరకు చదివితే అర్థమవుతుంది. సొదొమ గొమొర్రా పట్టణాల మీదకు యుద్ధానికి వచ్చిన రాజులు ఆ పట్టణంలోని ఆస్తి అంతా తీసుకుని పోతూ అప్పటికి అక్కడ నివసిస్తున్న లోతును, లోతు ఆస్తిని కూడా వారితో తీసుకుని వెళ్ళిపోయారు. అప్పటికి అబ్రహాము హెబ్రోన్లో మమ్రే అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. లోతును, అతని భార్య పిల్లలను, అతని ఆస్తిని వారితో తీసుకుని పోయారు అనే విషయం అబ్రహాముకు తెలిసింది. అబ్రహాముకు మూడు వందల పద్దెనిమిది మంది సొంత మిలిటరీ సైనికులు ఉన్నారు. అబ్రహాము వెంటనే వారిని తీసుకుని బయలుదేరి దాను అనే ఈ ప్రాంతంలో ఉన్న ఈ ద్వారంలో నుండే సిరియా దేశ ముఖ్య పట్టణమైన దమస్కు వరకు వారిని తరిమి లోతును అతని భార్య పిల్లలను అతని ఆస్తిని వారి వద్ద నుండి తిరిగి తీసుకుని లోతుకు అప్పజెప్పి మరలా ఇదే ద్వారం నుండి ఇశ్రాయేలు దేశంలోనికి అబ్రహాము ప్రవేశించాడు. ఆ రోజు అబ్రహాము ఈ ద్వారంలో నుండే దమస్కు పట్టణం వరకు వెళ్ళి తిరిగి ఇదే ద్వారం గుండా ఇశ్రాయేలు దేశంలోనికి వచ్చాడు. కాబట్టి ఈ ద్వారానికి Abraham Gate అనే పేరు పెట్టారు. కాబట్టి ఈ ద్వారాన్ని ఇప్పుడు Abraham Gate అని పిలుస్తున్నారు. అబ్రహాము అడుగుజాడలు ఇక్కడే ముద్రింపబడ్డాయి. వేల సంవత్సరాల క్రితం మట్టి ఇటుకలతో తయారైన ఈ ద్వారం ఇప్పటికే చాలా వరకు శిథిలమైపోయింది. మిగిలి ఉన్న ఈ భాగాన్ని రక్షించడం కోసం దీనిపై ప్రత్యేకమైన ఈ కప్పు వేసి ఇస్రాయేల్ దేశం దీన్ని జాగ్రత్తగా రక్షిస్తూ ఉంది. ఇంకా ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే, ఇది సరిగ్గా అబ్రహాం కాలంలో ప్రజలు ఏ విధమైన నిర్మాణాలు చేపట్టేవారో అలాంటి ఆకృతి కలిగి ఉండడం విశేషం. ఈ గేటు నిర్మాణ శైలి ఉత్తర సిరియా లేదా మెసపటోమియా ప్రాంతాల నిర్మాణాలను పోలి ఉండడం. ఆ కాలంలో ప్రజలు వ్యాపార విషయాలలో గాని ఇతర విషయాలలో గాని దాను వైపు నుండి ఇస్రాయేల్ దేశంలోనికి ప్రవేశించాలంటే ఈ మార్గాన్ని ఉపయోగించారని నిర్ధారణ అయింది. బైబిల్కు సజీవ సాక్ష్యంగా నిలిచిన మరో శిలాఫలకం ఇక్కడే త్రవ్వకాలలో దొరికింది. దాన్ని Tel Dan స్లేట్ లేదా కింగ్ డేవిడ్ స్లేట్ అని పిలుస్తారు. దానిపై హౌస్ ఆఫ్ డేవిడ్ అంటే దావీదు ఇల్లు అనే మాటలు వ్రాయబడి ఉన్నాయి. చరిత్రలో దావీదు ఉన్నాడు అనడానికి ఆ శిలాఫలకం సజీవ సాక్ష్యంగా నిలిచింది. అది ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో మ్యూజియంలో ఉంది. Abraham Gate మనకు ఒక బోధ చేస్తోంది. అబ్రహాము దేవుని ఆజ్ఞను విని తనకు ఏమాత్రం తెలియని దేవుని చెప్పిన మార్గంలో నడిచాడు. మనం కూడా ఇప్పుడు విశ్వాస ప్రయాణికులం. దేవుని పిలుపు అందుకున్నవారు ఎప్పుడూ దేవుని పనిలోనే ఉంటారు. ఈ గేటు చూసినప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, విశ్వాసం గలవారికి దేవుడు చరిత్రలో మంచి గుర్తింపును ఇస్తాడు, ఉన్నత స్థాయిలోకి తీసుకుని వెళ్తాడు. సహోదరి సహోదరులారా, మీరు ఈ అబ్రహాం గేట్ను ప్రత్యక్షంగా చూడలేకపోయినా ఈ వీడియో ద్వారా ఈ గేట్ను చూశారు. మీరు దాని చరిత్ర, అబ్రహాము విశ్వాసం, దేవుని అద్భుతం అన్నింటినీ ఇప్పుడు తెలుసుకున్నారు. నవంబర్ నెల చివరి వారంలో ఉన్న హోలీల్యాండ్ టూర్కి రావాలనుకున్న వారు వెంటనే మమ్మల్ని సంప్రదించి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. సజీవ సాక్ష్యాలు టూర్స్ అండ్ ట్రావెల్స్తో వెళ్ళి ఆ పరిశుద్ధ ప్రదేశాలు సందర్శించండి. అనేక కొత్త ప్రదేశాలు చూసి బైబిల్ విజ్ఞానాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇంకా ఇటువంటి బైబిల్ ఆధారిత ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ సజీవ సాక్ష్యాలను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.